నా పేరు బూర్ల విష్ణు. నేను శివునిపల్లి తాజా మాజీ సర్పంచ్ని. మాది జనగాం జిల్లా స్టేషన్ GHANPUR మండలం. మా శివునిపల్లి గ్రామానికి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో జనవరి నెలలో నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇట్టి నోటిఫికేషన్లో మా శివునిపల్లి గ్రామ పంచాయతీ పదవి సర్పంచ్ పదవి ఎస్టీ జనరల్ కేటాయించడం జరిగింది. ఎస్టీ జనరల్ కేటాయించగానే మా శివునిపల్లి నాయకులు కొందరు జేఏసీగా ఏర్పడి సామూహికంగా అన్ని కులాల కలిసి ఎన్నికలను బహిష్కరణ చేయడం జరిగింది. విద్యావంతుడైన నేను మనం అంబేద్కర్ రచించిన రాజ్యాంగ ఫలాలు అమలు కావాలంటే ఎన్నికల ద్వారానే మనకు అభివృద్ధి ఫలాలు అందుతాయనే ఒక సదుద్దేశంతో విద్యావంతుడైన నేను మా యొక్క ఎనిమిదో వార్డుకు పోటీ చేయాలని దృఢ నిశ్చయంగా ఉన్న జరిగింది. అయితే అప్పుడు జేఏసీ లీడర్లు నాయకులు ఒత్తిడి మేరకు ఎవరు నామినేషన్ ఇవ్వలేదు. నేను వేయాలన్న కోరిక అలాగే మిగిలిపోయింది. తిరిగి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో రెండోసారి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో తిరిగి అలా అదే రిజర్వేషన్ తోటి ఎస్టీ జనరల్ రిజర్వేషన్తోనే సర్పంచ్ పదవి రావడం జరిగింది. మళ్ళీ తిరిగి మా యొక్క జేఏసీ నాయకులందరూ అలాగే సామూహికంగా ఎన్నికలను బహిష్కరణ చేయాలని పిలుపునిచ్చారు. అయితే విద్యావంతులు నేను గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కనీసం వార్డు సభ్యునిగా నేను పోటీ చేసి ఎన్నికల బరిలో నిలిచి నిలబడదాం, గెలిపోవడంలో తర్వాతే అనుకుని నిలబడడం జరిగింది. అందులో నేను ఎనిమిదవ వార్డు సభ్యుని ఒక్కరిని నామినేషన్ జరిగింది. నేను అప్పుడు జరిగిన రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన ఎన్నికలు జరిగాయి మా యొక్క ఎనిమిదవ వార్డుకు. ఆ ఎన్నికలు నలభై నలభై మూడు ఓట్ల మేరతో వార్డు సభ్యుడు గెలవడం జరిగింది. గెలిచినాక ఒకే ఒక్క వార్డు సభ్యుడిగా నేను ఉండడం జరిగింది. అయితే రెండు వేల పద్దెనిమిది నూతన పంచాయతీరాజ్ చట్టంలో సెక్షన్ థర్టీ ఎయిట్ త్రీ అని అందులో ఒక క్లాజ్ ఉంది, క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అందులో సర్పంచ్ పదవి కానీ ఉప సర్పంచ్ పదవి కానీ పదిహేను రోజులకు మించి ఖాళీగా ఉంచరాదు. అట్టి పదవిని జిల్లా కలెక్టర్ గారు నియమించబడిన గ్రామ పంచాయతీలు ఎన్నుకోబడిన ఏదైనా సభ్యుడికి అట్టి పదవిని ఇవ్వవచ్చు అని అందులో ఉంది. ఆ యొక్క సెక్షన్ థర్టీ ఎయిట్ త్రీని నేను బేస్ చేసుకొని అప్పటి జనగామ జిల్లా కలెక్టర్ గారులను మరియు జనగామ జిల్లా పంచాయతీ అధికారులను గారులను నాకు తాత్కాలిక సర్పంచ్గా బాధ్యతలు ఇప్పించగలరని పలుసార్లు నేను కలవడం జరిగింది. ఈ కొన్ని రాజకీయపరమైన ఒత్తిళ్ల మేరకు అప్పటి అధికారులు నా యొక్క దరఖాస్తును తిరస్కరించడం జరిగింది. అయినప్పటికీ నాలో యొక్క దృఢమైన కోరిక ఉండే, ఒకరోజైనా సర్పంచ్ పదవిలో కూర్చోవాలి, గ్రామాన్ని అభివృద్ధి చేద్దాం, అవకాశం ఉంది కదా, మళ్ళీ ఎలక్షన్ జరిగి సర్పంచ్ ఎన్నికైతే పర్లేదు, ఏది ఎవరెవరు అట్టి ప్లేస్లో వస్తారో అభివృద్ధి చేస్తారు. కానీ నేను ఎన్నిక నేను ఒక్కరిని నామాత్రంగా ఉండి అభివృద్ధి చేయక ఎటువంటి అధికారం లేకపోవడం నాకు కొంత బాధ అనిపించి నేను ఈ అధికారం తిరస్కరించి దాన్ని నేను ఆసరా చేసుకొని నాకు తెలిసిన మా అడ్వకేట్ ప్రీతం రెడ్డి గారిని కలవడం జరిగింది. వారి సలహా మేరకు నేను హైకోర్టులో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో యాభై నాలుగు యాభై ఐదు బై రెండు వేల ఇరవై ఒకటిని రిట్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇటు రిట్ పిటిషన్ యొక్క ఉత్తర్వులు తుది తీర్పు జనవరి రెండు వేల ఇరవై మూడులో రావడం జరిగింది. అందులో వారు గౌరవ జిల్లా గౌరవ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం యొక్క న్యాయమూర్తి గారు జిల్లా పంచాయతీ అధికారి గారికి section thirty of three clause ప్రకారం అందులో ఇచ్చినటువంటి సెక్షన్ థర్టీ ఆఫ్ త్రీని ఎగ్జామిన్ చేసి మీరు యొక్క ఈ యొక్క బూర్ల విష్ణుకు అధికారాలు ఇవ్వండి అని స్పష్టంగా ఇవ్వడం జరిగింది. అప్పటి జిల్లా పంచాయతీ అధికారి గారు తిరిగి రాజకీయ పరమైన ఒత్తిళ్ల మేరకు నా యొక్క అభ్యర్థనను తిరస్కరించడం జరిగింది. అయినప్పటికీ నేను పట్టువదలని విక్రమార్కులాగా తిరిగి రెండోసారి ఎనభై తొమ్మిది డెబ్బై మూడు బై రెండు వేల ఇరవై మూడు తిరిగి రెండోసారి మార్చి నెలలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో హైకోర్టులో రెండోసారి రిట్ పిటిషన్ దాఖలు చేయడం. ఇటు రిట్ పిటిషన్పై తుది తీర్పు మళ్ళీ ఏప్రిల్ నెలలో రావడం జరిగింది. అందులో గౌరవ హైకోర్టు న్యాయమూర్తి గారు జిల్లా పంచాయతీ అధికారికి సర్పంచ్ నియమించే అధికారం లేదు, జిల్లా కలెక్టర్ గారికే ఉంది అని తిరిగి రెండోసారి సెక్షన్ థర్టీ ఆఫ్ త్రీని అమలు చేయమని నాకు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పటికీ జిల్లా కలెక్టర్ గారు రాజకీయపరమైన ఒత్తిళ్ల మేరకు నాకు తిరిగి రెండోసారి కూడా నా యొక్క గౌరవ హైకోర్టు యొక్క ఉత్తర్వులను తిరస్కరించడం జరిగింది. అయితే వారు తిరస్కరించడానికి అందులో సెక్షన్ టూ ఆఫ్ ఫోర్టీన్ ఒక క్లాజు ఉంది పంచాయతీ యాక్ట్లో. అందులో ఇద్దరు కంటే ఎక్కువ సభ్యులు ఉంటేనే మేము గ్రామ పంచాయతీ బాడీగా పరిగణ తీసుకుంటాము, లేకపోతే మేము ఒకే ఒక్క సభ్యుని మేము గ్రామ పంచాయతీ బాడీగా పరిగణలో తీసుకోమని నా యొక్క దరఖాస్తును నా యొక్క ఉత్తర్వును తిరస్కరించడం జరిగింది. అయినప్పటికీ నాలో ఒక ఏదో ఆశ ఉండే, మనకంటే ఒక చట్టాన్ని రూపొందించినప్పుడు సీనియర్ ఇది ఐఏఎస్ ఐపీఎస్లు, రిటైర్డ్ జడ్జీలు, మేధావులు, అన్ని వర్గాల ప్రజలను సంప్రదించి అభిప్రాయాలు క్రోడీకరించే చట్టాన్ని రూపొందిస్తారు. ఇందులో సెక్షన్ థర్టీ ఎయిట్ త్రీగా ఆ కోవలకు వస్తుందని నేను బలంగా నమ్మి గౌరవ రాజ్యాంగం రచించిన గౌరవ డాక్టర్ బిఆర్ సాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా రాజ్యాంగ ఫలాలు కూడా అందరికీ అందాలని వారు రాజ్యాంగం రచించినప్పుడే అందులో ఓటు హక్కు అనేది ఒక యొక్క ప్రాథమిక హక్కులతో పాటు ఓటు హక్కు అనే యొక్క నేను దేశ ప్రజలకు నేను ధనాన్ని ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు, ఓటు అనే ఒక వజ్రాయుధాన్ని ఇస్తానని ఆ రోజు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఓటు హక్కు విలువ ఏందని నా యొక్క విషయంలో రుజువైంది.
నేను తిరిగి మూడోసారి హైకోర్టులో పద్నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు బై రెండు వేల ఇరవై మూడు రిట్ పిటిషన్ జూన్ నెలలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరం దాఖలు చేయడం జరిగింది. ఇది దాఖలు చేసిన రిట్ పిటిషన్లో గౌరవ గవర్నమెంట్ జీపీ గారు మరియు స్టాండింగ్ కౌన్సిల్ గారు వా ప్రభుత్వం తరఫున వారు వాదన వినిపించారు. నా తరఫున మా అడ్వకేటు లోకిరావు ప్రీతం రెడ్డి గారు కూడా వాదన వినిపించారు. వినిపించినాక వాదోపవాదన జరిగిన తర్వాత జస్టిస్ బి విజయసేన్ రెడ్డి గారి యొక్క ధర్మాసనం హైకోర్టు న్యాయమూర్తి గారు జస్టిస్ బి విజయసేన్ రెడ్డి గారు గౌరవ హైకోర్టు న్యాయమూర్తి గారు తుది తీర్పు ఇచ్చినప్పుడు అందులో స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. ఇది ఒక ఆసక్తికరమైన అంశం. ఒక వార్డు సభ్యుడు గెలవడం అనేది అరుదు. అందులో గెలిచిన వార్డు సభ్యునికి మనం అధికారం ఇవ్వకపోవడం అనేది అది ఇంకా తప్పని ఎలక్షన్ కమిషన్ ఫెయిల్ అయింది ఎన్నికలు నిర్వహించడంలో. రెండోసారి నోటిఫికేషన్ ఇచ్చింది, మూడోసారి ఇవ్వలేదు. ఎలక్షన్ కమిషను ఎన్నికలు నిర్వహించడం ఫెయిల్ అయిందంటే అధికారులు కూడా అధికారాన్ని బదలాయి బదలాయించడానికి కూడా విఫలమైంది. గ్రామ స్వరాజ్యానికి, మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యానికి తల్లివేర్లైన గ్రామ స్వరాజ్య వ్యవస్థనే అధికారులు తొక్కిపెట్టేశారు. ఎటువంటి అధికారులు ఇవ్వలే, అధికారాలు గెలిచిన సభ్యుడికి ఇవ్వలేదని చివాట్లు పెట్టి నా యొక్క తీర్పును రాయడం జరిగింది. దేశ చరిత్రలోనే ఒక వార్డు సభ్యుడు సర్పంచ్గా కాలేదు, అది నా యొక్క కేసులో అయింది. ఇటు యొక్క నా యొక్క తుది తీర్పు ఇచ్చిన గౌరవ న్యాయమూర్తి గారు నా యొక్క తీర్పును లా అఫైర్స్ న్యూఢిల్లీ వారికి, హైకోర్టు లా లైబ్రరీ తెలంగాణ వారికి రిఫర్ చేయడం జరిగింది. వారి యొక్క రిపోర్టు చేయడం మూలంగా నా యొక్క తీర్పు సుప్రీంకోర్టు ఆన్లైన్లో నమోదైంది. ఏఎల్టీ రెండు వేల ఇరవై నాలుగు రెండు వందల నలభై ఐదు వాల్యూమ్ టూలో కూడా నా యొక్క తీర్పు లిఖించబడ్డది. శివునిపల్లి గ్రామ చరిత్ర సువర్ణ అక్షరాలతో లిఖించబడింది. నా ఎన్నిక ఒక ఎత్తు, నా యొక్క తుది తీర్పు ఒక ఎత్తు. మా శివునిపల్లి భారతదేశ న్యాయ చరిత్ర ఉన్న రోజులు నా యొక్క శివునిపల్లి, నన్ను నేను పుట్టి పెరిగిన శివునిపల్లి చరిత్ర సువర్ణాక్షరత లిఖించడము నాకు యొక్క చాలా సంతోషం అనిపించింది. ఎందుకోసం అంటే ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ మన యొక్క తరతరాలు భారతదేశ న్యాయ వ్యవస్థ ఉన్న రోజులు నా శివునిపల్లి, నేను పుట్టిన శివునిపల్లి, నేను నా పేరు నా ఊరు పేరు ఉన్నందుకు నాకు గర్వంగా ఉంది. నేను గౌరవ న్యాయమూర్తి గారు తుది తీర్పు ఇచ్చే వరకు నా యొక్క దురదృష్టమో అదృష్టమో అప్పుడు స్థానిక శాసనసభ ఎన్నికల ఎలక్షన్ కూడా ఉంది. దానివల్ల కొంత ఆలస్యం. జిల్లా కలెక్టర్ గారు డిసెంబర్ ఎనిమిదో తేదీన నాకు జిల్లా పంచాయతీ అధికారి గారు సర్ తాత్కాలిక సర్పంచ్గా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇట్టి ఉత్తర్వుల ప్రకారం నేను డిసెంబర్ పదమూడవ తేదీన రెండు వేల ఇరవై మూడు నేను బాధ్యతలు స్వీకరించాను. యాభై మూడు రోజులు నేను శివునిపల్లి గ్రామానికి సర్పంచ్గా పనిచేసినాను. పనిచేసిన యాభై మూడు రోజులలో సుమారు ఒక ఒక అరవై లక్షల నిధుల మేరకు అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం నిలబడ్డ ఈ ప్లేస్లో నాకు ఒక గుర్తింపు ఉండాలి ఏదన్నా ఒకటని నాకు ఈ అవకాశం కూడా సర్పంచ్ పదవి ఉన్నప్పుడే వచ్చింది. మన వెనక ఉన్న ఈ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని కూడా ఆవిష్కరణ చేయడం జరిగింది. జనగామ జిల్లాలోనే ఇంత పెద్ద విగ్రహం ఎక్కర్లేదు. నేను శివునిపల్లి ప్రథమ పౌరునిగా నా చేతుల మీద ఆవిష్కరణ చేయడం నేను కూడా నా పూర్వజన్మ సుకృతం. నాకు నాకు ఓట్లేసి గెలిపించిన నా యొక్క ఎనిమిదవ వార్డు సభ్యులకు నేను జీవితాన్ని రుణపడి ఉంటాను. నన్ను కన్న శివునిపల్లి గ్రామస్తులకైనా కానీ ఎవరికైనా కానీ తరతరాలుగా నేను నా బ్రతుకున్నంతకాలం నేను మర్చిపోలేను. ఒక అవకాశం అది నాతోనే మన అదృష్టమో దురదృష్టమో కానీ మా శివునిపల్లి గ్రామ పంచాయతీ కూడా ముగిసిపోయింది. త్వరలో ఘన్పూర్ మున్సిపాలిటీ మా యొక్క శివునిపల్లి గ్రామ పంచాయతీ కలిసింది. అయితే సర్పంచ్గా మళ్ళీ అవకాశం వస్తే చేద్దాం అనుకున్నా, కాకపోతే ఆ కోరిక నాకు యాభై మూడు రోజులలో నెరవేరింది. ఉన్న కొద్ది కాలమైనా కానీ నేను అభివృద్ధి పనులు చేశాను. ఇది ఉన్న పని రో ఉన్న రోజులలో శివునిపల్లి గ్రామానికి వార్డు సభ్యుడు ఉన్నప్పుడైనా కానీ ప్రతి వార్డుకు నీటి సౌకర్యం కల్పించాము. తొంభై శాతం సీసీ రోడ్డు సౌకర్యం కల్పించాం. ఒక అండ మురుగునీటి సౌకర్యం ఒకటి ఒక యాభై శాతమే చేయడం జరిగింది. కొంత టర్మ్ పొడిగిస్తే నేను చేద్దాం అనుకున్నా కానీ అనంతకాలం ఉన్న చేయలేకపోయినా అదొకటి నాకు బాధగా ఉంది. అంటే మా యొక్క గ్రామ పంచాయతీ పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడ్డది. అప్పుడు అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారిచే మా యొక్క శివునిపల్లి గ్రామ సర్పంచ్ గారు మరియు వార్డు సభ్యులు కలిసినారు. అయితే నాకు కూడా కొంత ఒక ఆరు నెలలు పదవి కాలం ఒక సంవత్సరం పొడిగిస్తే నేను కూడా మా యొక్క భారతదేశ ప్రధాని కలిసే అవకాశం వస్తుంది కదా అనుకున్నా. కాకపోతే ఆ అవకాశం రాలేదు. రాకున్నప్పటికి కూడా నా యొక్క పేరు సువర్ణ లిఖించడం జరిగింది. అయితే ఇప్పుడు గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో ఇప్పుడు గ్రామ పంచాయతీ పాత్ర ముగిసినందున ఒకవేళ కౌన్సిలర్గా అవకాశం వస్తే నేను తప్పకుండా పోటీ చేస్తాను. పోటీ చేసినా కానీ నా యొక్క కౌన్సిలర్గా ఒక నా వార్డుకే పరిమితం కాకుండా నన్ను పెంచి పోషించిన శివునిపల్లి పరిధి మొత్తంలో కూడా ఎక్కడ సమస్యలు ఉన్నా కానీ పూర్తి చేసి వారి యొక్క శివునిపల్లి గ్రామానికి నేను రుణపడి ఉన్నాను. గ్రామ ప్రజలు కూడా రుణం కూడా నేను తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.